Hi, I'm Doctor Srikanth Munna, consultant urologist and andrologist from V nine Hospitals. So చాలామంది అడుగుతున్న క్వశ్చన్, కషాయం తాగితే కిడ్నీస్ పాడవుతాయా? కషాయం అనేది ఒక మెడిసినల్ జ్యూస్కి వాడే telugu పదం. నిజంగా ఒక ప్రాపర్ హోమియోపతి కానివ్వండి, ఆయుర్వేదిక్ కానివ్వండి, హెర్బల్ కానివ్వండి, ప్రాక్టీస్ చేసే ఒక ప్రాపర్ డెసిగ్నేటెడ్ మెడికేషన్ మీరు వాడుతున్నట్లయితే అది జనరల్లీ కిడ్నీస్ని ఎఫెక్ట్ చేయకపోవచ్చు. ఇది కాకుండా మనకు ఊళ్ళల్లో కిడ్నీలు పడిపోతాయి, కిడ్నీల్లో నుంచి రాళ్ళు పడిపోతాయనో, లేదా kidney పాడైపోతే మెరుగవుతుందనో చెట్ల కింద కూర్చొని ఇచ్చే పసర మందులు కనుక మీరు తాగుతున్నట్లయితే డెఫినెట్లీ కిడ్నీలు పాడయ్యే అవకాశం ఉంటుంది. సో ఈయన ఇరవై ఏళ్ల నుంచి పసరిస్తున్నాడండి, మా ఊళ్ళో ఎవరికి అవ్వలేదు, నాకే జరిగింది అని చాలామంది అప్పటికీ ఇంకా నమ్మకంగానే చెప్తూ ఉంటారు ఆయన మీద. సో జనరల్లీ బాడీలో ఉన్న డీటాక్సిఫైయింగ్ కెపాసిటీ కానివ్వండి, ఇమ్యూనిటీ పవర్ కానివ్వండి, నైంటీ పర్సెంట్ ప్యూరిఫై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడు ప్రాబ్లం అవుతుంది అంటే ఆల్రెడీ మీ కిడ్నీస్ డ్యామేజ్ అయిన కండిషన్లో ఉన్నప్పుడు, రాళ్ళు ఏదన్నా అడ్డం పడి kidney ఇన్ఫెక్షన్ ఉన్న కండిషన్లోనూ ఇట్లాంటి పసర మందులు తీసుకుంటే, పేర్లు లేనివి, ప్రాక్టీస్ చెయ్యని మనుషులు చెట్టు కింద కూర్చొని డెసిగ్నేటెడ్గా ప్రాపర్ డిగ్రీ లేని వాళ్ళు కనుక ఇచ్చినవి తాగితే, ఇంక్లూడింగ్ ఇందులో ఇంకా మనం వేరే చాలా చెప్పుకోవచ్చు, లైక్ కళ్ళు, పులైబెట్టిన కళ్ళు పొద్దున చెట్టు కింద దొరికేది కాదు, సాయంత్రం దుకాణాల్లో దొరికేది. దాంట్లో కెమికల్ స్పిరిట్స్ ఫర్మెంటేషన్ వల్ల ప్రొడ్యూస్ అయ్యే టాక్సిన్స్ వల్ల kidney డ్యామేజ్ అవుతుందని డాక్యుమెంటెడ్ రిపోర్ట్స్ మల్టిపుల్ స్టడీస్లో జరగటం జరిగింది. అట్లాగే ఆల్కహాల్, ఆల్కహాల్ మోతాదు, ఆల్కహాల్ టైమింగ్, ఫ్రీక్వెన్సీ ఇవన్నీ కిడ్నీస్ని డ్యామేజ్ చేస్తాయని డాక్యుమెంటేషన్ జరిగింది. సో ఇట్లాంటి కొన్ని పదార్థాల వల్ల kidney డ్యామేజ్ అయ్యే అవకాశం ఉన్నది. సో ఒకవేళ కిడ్నీస్ని హెల్తీగా ఉంచుకోవాలి అనుకుంటే మీకు ఇవాళ ఒక four or five healthy drinks గురించి చెప్తాను. Detoxifying drinks for your kidney. ఇందులో ఫస్ట్ది beetroot. Beetroot already kidney problem ఉన్నవాళ్ళు తీసుకోకూడదు. kidney బాగానే ఉండి ఫ్యూచర్లో kidney ఏమి కాకూడదు అని చెప్పి కొన్ని టిప్స్ పాటించే వాళ్ళ కోసమే హెల్ప్ అవుతుంది. మనం ఎక్సర్సైజ్ చేసి హెల్తీగా ఉండాలనుకుంటాం కదా, జ్వరం వచ్చిన రోజు ఎక్సర్సైజ్ ఎవరం చేయం. సో అట్లాగే బీట్రూట్ కూడా kidney ప్రాబ్లం ఉన్నవాళ్ళు వాడకూడదు for some other reason. So బీట్రూట్లో బీటెన్ అనే ఒక మంచి బీ కాంప్లెక్స్లో వైటమిన్ ఉంటుంది. It is a very good antioxidant, anti inflammatory property ఉన్నది. సో బీట్రూట్ అండ్ క్యారెట్ ఈ రెండింటినీ కలిపి జ్యూస్ చేసుకోవటం ఒక పద్ధతి. రెండవది యాపిల్. యాపిల్లో పెక్టిన్ అనే ఒక ప్లాంట్ ప్రోడక్ట్ ఉండటం వల్ల it holds the water and it holds to the waste materials, helps in excretion also.
ఈ ఇది యాపిల్ డ్రింక్లో కానీ జ్యూస్లో కానీ డైరెక్ట్గా తీసుకున్నా కానీ హెల్ప్ అవుతుంది. రెండవ product apple vinegar cider. So ఈ వెనిగర్లో ఇది ప్రిపరేషన్ తీసుకున్నట్లయితే టూ టీ స్పూన్స్ ఆఫ్ ఈ వెనిగర్ జస్ట్ డైరెక్ట్గా వాటర్లో మిక్స్ చేసుకొని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కానీ హనీ కానీ వేసుకొని మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ తీసుకోవచ్చు. It is a very good detoxifying agent. It flushes outs the waste materials including stone materials. దీంట్లో ఉన్న యాసిడ్ కంటెంట్ బాడీలో ఉన్న యూరిన్ పీహెచ్ని మెయింటైన్ చేయటానికి, సో that stones క్రిస్టల్స్గా ఫామ్ అవ్వకుండా కరిగిపోవటానికి, సాల్ట్స్ లాగా విడిపోవటానికి హెల్ప్ అవుతుంది. Next juice is carrot. క్యారెట్లో rich carotenes ఉంటాయి, కెరోటీన్స్ అండ్ ఫైబర్. ఈ కెరోటీన్స్ అండ్ ఫైబర్ క్యారెట్లో ఉన్నవి ఇవి కూడా వాటర్ని హోల్డ్ చేస్తాయి. సో హైడ్రేషన్కి హెల్ప్ అవుతుంది, ఫిల్టరేషన్కి హెల్ప్ అవుతుంది. సో ఒక క్యారెట్, ఒక హాఫ్ కుకుంబరు, రెండు టీ స్పూన్స్ ఆఫ్ మిల్క్తో పాటు మిగతాది వాటర్ వేసుకొని మనం ఒక జ్యూస్ చేసుకొని క్యారెట్ జ్యూస్ లాగా చేసుకుంటే it's like a detoxifying thing for our kidneys. Last this coriander juice. Coriander juice కూడా ఈజీగా అవైలబిలిటీ ఇంట్లో చేసుకోవచ్చు మనం. It increases the kidney function and decreases the kidney stones. ఇందులో ఉండే కొన్ని కంటెంట్స్ బాడీలో మనం తినే ఆహారంలో ఉండే ఆక్సలేట్స్ తోటి బైండ్ అయ్యి, calcium oxalate is the most component of stone. Ninety percent stones calcium oxalate తోటే జరుగుతాయి. ఈ ఆక్సలేట్స్ మనం తినే ఆహారంలో నుంచి బాడీ లోపలికి వెళ్లకుండా ఈ కొరియాండర్ క్యాచ్ హోల్డ్ చేస్తుంది. సో దీన్ని తయారు చేసుకోవటం ఎట్లాగా? ఏం లేదు, ఒక బంచ్ ఆఫ్ కొరియాండర్ని చాప్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ తీసుకొని దాంట్లో బాయిల్ చేయాలి. ఆ బాయిల్డ్ అయిన తర్వాత ట్వంటీ మినిట్స్ బాయిలింగ్ చేసిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకొని కూల్ అయిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు salt or lemon or honey whatever it is add చేసుకొని తీసుకోవచ్చు. సిప్స్ ఆఫ్ టీ లాగా కూడా మీరు తీసుకోవచ్చు. సో ఈ ఫైవ్ డీటాక్సే డ్రింక్స్ మీరు గనక వారంలో కనీసం ఒక ఐదు రోజులు తీసుకోగలిగితే your kidneys will be very healthy. ఇంకా ఇన్ఫర్మేషన్ కోసం we are available at V nine Hospitals. Please subscribe. Thank you.